అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు గ్రహణ గౌరీ నోము కథను వింటారు. ఈరోజు ఈ కథను వింటే తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోయి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు ఎవరైతే గ్రహణ గౌరీ నోము కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఈరోజు తప్పక వినవలసిన గ్రహణ గౌరీ నోము కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అవంతపురం అనే గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. వారికి గల కూతురు ఒక విచిత్ర వింతతో పుట్టింది. ఆమె పుట్టింది మొదలు పగలు పిల్లగాను రాత్రి పురుగులుగా మారుతూ ఉండేది. దానితో తల్లి రాత్రి సమయంలో పురుగులుగా మారిన కూతురిని ఆ పిల్ల తల్లి రాత్రులంతా పురుగులన్నింటినీ పోగు చేసి కాపాడుతూ ఉంటుంది. తెల్లవారేసరికి ఆ పురుగులన్నీ చేరి పిల్లగా మారేది. ఈ రహస్యాన్ని తల్లి ఎవరికీ తెలియనీయకుండా జాగ్రత్త పడుతూ ఉండేది. ఎక్కడ పుట్టింటికి పోతే కూతురు విషయం బయట పడుతుందో అని ఆమె పుట్టింటికి కూడా పోకుండా ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు ఆమె అన్నగారు ఆమెను పుట్టింటికి తీసుకుని వెళ్ళటానికి వచ్చాడు. కాని ఆమె బిడ్డ పరిస్థితి బయటపడకుండా కాపాడాలని పుట్టింటికి వెళ్ళలేదు. ఇలా చాలా రోజుల వరకు పుట్టింటి గడప కూడా తొక్కకపోవడం వల్ల పుట్టింట్లో ఆమె అన్నలకు సందేహం వచ్చింది. ఇలా ఉండగా ఒకరోజు పెద్ద పండుగ రాగా ఆమె పెద్దన్న ఈమె ఇంటికి వచ్చి తప్పక రావాలని పట్టుపట్టాడు. రానని ఎంత చెప్పినా ఆమె పెద్దన్న వినకుండా పట్టుపట్టి పుట్టింటికి ఈ పండుగకు రావాల్సిందే, లేకపోతే మన బంధుత్వం తెగిపోతుంది అని అనగా ఇక ఆమె చేసేది లేక వెళ్లాలని నిర్ణయించుకుంది. ఆమె నలుగురు కోడలను పిలిచి తన కూతుర్ని తను వచ్చే వరకు చక్కగా చూడాలని చెప్పింది. కాని పెద్ద కోడళ్ళు ముగ్గురు అందుకు అంగీకరించలేదు. కాని చిన్న కోడలు దానికి ఒప్పుకుంది. అప్పుడు ఆమె చిన్న కోడలతో తన కూతురు రహస్యాన్ని చెప్పి రాత్రివేళ ఆ పిల్లకు గుంట దగ్గర పక్కవేసి ఒక్క పురుగైనా చెదరకుండా వాటిని లోనికి ప్రోగు చేసి కాపాడాలని బహు రహస్యంగా చెప్పి పుట్టింటికి వెళ్ళింది. తరువాత చిన్న కోడలు తన వాగ్దానం ప్రకారం ఆ బిడ్డను కంటికి రెప్పవలె కాపాడుతూ రాత్రులందు భర్త దగ్గరకైనా వెళ్లకుండా ఉండేది. అలా 4 రోజులు గడిచింది. అసలు సంగతి తెలియక ఆమెను భర్త అనుమానించాడు. ఇక ఐదవ ఒకరోజు అటక మీద కూర్చొని భార్య ఏం చేస్తుందో గమనిస్తూ ఉన్నాడు. చీకటి పడిన వెంటనే అతను చెల్లి పురుగులుగా మారటం, వాటన్నింటినీ తన భార్య గుంతలోకి ప్రోగు చేయటం, రాత్రంతా నిద్ర లేకుండా ఆ పురుగులను కాపలా కాయటం చూసి అతను భార్య దగ్గరకు పోయి ఇలా అంటాడు. ఏంటి ఈ విచిత్రం, నా చెల్లి ఇలా పురుగులుగా ఎందుకు మారుతుంది అని అడిగాడు. దానికి ఆమె ఇలా అంటుంది.
నాకు తెలియదండి, ఈమె ఇలా ఎందుకు మారుతుందో నాకు నిజంగానే తెలియదు. అత్తగారి ఆజ్ఞ ప్రకారం నేను ఇలా అత్త వచ్చే వరకు చేయాలని చెప్పింది అని అంటుంది. ఇక అది విని అతను ఎంతో బాధపడి ఆ రహస్యాన్ని ఎలాగైనా తెలుసుకోవాలని పట్టుదలతో అతను అరణ్యానికి పోయి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అంతలో ఆ త్రోవలో పోతున్న పార్వతీ పరమేశ్వరులు అతన్ని పిలిచి, నీ తపస్సుకు కారణం ఏంటి అని అడుగుతారు. ఇక పార్వతీ పరమేశ్వరులకు అతను నమస్కరించి తన చెల్లి రాత్రి పురుగులుగా మారటం జరిగిందంతా వివరిస్తాడు. అప్పుడు పార్వతీదేవి అతనితో ఇలా అంటుంది. ఓ చిన్నవాడా, నీ చెల్లెలు పూర్వజన్మ యందు రజస్వల దోషాన్ని కలిగి ఉంది. ఆ పాప ఫలితంగా ఆమె ఈ జన్మమున రాత్రివేళ పురుగులుగా మారుతుంది అని చెప్పింది. అది విని అతను ఇలా అంటాడు. తల్లి, నా చెల్లెలకి ఆ పీడ ఎలా పోతుంది తెలుపుమని పాదములపై పడి బ్రతిమలాడాడు. ఇక పార్వతీ మాత దయతలచి ఈ విధంగా చెప్తుంది. నాయనా, నువ్వు బాధపడకు, నీ చెల్లెలతో గ్రహణ గౌరీ నోము చేయించు, అప్పుడు ఆమెకు ఆ పీడ తొలగిపోతుంది అని చెప్పి అదృశ్యమయ్యారు. అది విన్న చిన్న అన్న ఎంతో సంతోషించి ఇంటికి వచ్చి చెల్లెలతో ఆ నోము చేయించగా ఆమెకు ఆ దోషం మొత్తం పోయి రాత్రి కూడా పురుగులుగా మారకుండా బాలికగానే ఉంటూ ఉంది. అంతలో ఆమె తల్లి పుట్టింటి దగ్గర నుండి వచ్చి చిన్న కోడలి దగ్గర నుండి కూతుర్ని తీసుకుని పోయింది. రాత్రి అయినా బిడ్డ పురుగులుగా మారకుండా ఉండటం చూసి తల్లి ఆశ్చర్యపోయింది. ఇక చిన్న కోడలికి ఈ విషయం చెప్పగా చిన్న కోడలు జరిగిందంతా చెప్తుంది. అంతట చిన్న కోడలి విశ్వాసానికి, చిన్న కొడుకు పట్టుదలకు, పార్వతీదేవి దయకు సంతోషించి అందరూ సుఖంగా జీవించారు. ఈ గ్రహణ గౌరీ నోమును సూర్యగ్రహణం పట్టిన క్షణంలో పసుపు, కుంకుమ, బియ్యము పిండి, ప్రత్తి, బెల్లం, ఆకు, పోక పందిరిలో పెట్టి గ్రహణం విడిచినంతనే వాటిని ఇంట్లో పెట్టాలి. ఆ రోజు నుండి 9 రోజుల వరకు గౌరీదేవిని పూజించాలి. రోజు వ్రత కథను చదువుకోవాలి. 9 రోజులు 9 పద్మములు వేసి 9 వత్తులతో జ్యోతులు వెలిగించి 9 అట్లు నైవేద్యంగా పెట్టాలి. ఆఖరి రోజున ఆకులు, పోకలు, అట్లు కొత్త జల్లెడలో పెట్టి పాత జల్లెడ మూత వేసి ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. దీంతో గ్రహణ గౌరీ నోము ముగుస్తుంది. ఈ విధంగా నోము చేయడం వలన పూర్వజన్మ కర్మలు, సర్వదోషాలు తొలగుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి. ఈ కథ విన్నంతనే జన్మ పాపాలు తొలగిపోతాయి. ఈ రోజు వినవలసిన మరో కథ గురించి తెలుసుకుందాం. ఈ రోజు ఎవరైతే కరుల గౌరీదేవి నోము కథను వింటారో వారి ఇంట్లో నిత్యం డబ్బుకు లోటు ఉండదు. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇంట్లో ధాన్యానికి లోటు ఉండదు. మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతుంది.
అన్ని రకాల దోషాలు పోతాయి. మరి ఈరోజు తప్పక వినవలసిన కరుల గౌరీదేవి నోము కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. వారు ఎంతో భాగ్యవంతులు. చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి. ఆ బ్రాహ్మణుడికి 5 కొడుకులు ఉన్నారు. ఆ 5 కొడుకులకు పెళ్లి జరిగి భార్యలతో ఉన్నారు. వారిలో 5వ కోడలు karula gowri nomu పట్టింది. ఆమె రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తూ ఉండేది. ఆమె నిత్యం ఈ నోము పట్టి సూర్యుణ్ణి ఆరాధిస్తూ, అత్త సొమ్ము అక్కర్లేదు, మామ సొమ్ము అక్కర్లేదు, పుత్రి సొమ్ము వద్దు, పురుషుని సొమ్ము అసలే వద్దు, నా సొమ్ము నాకు ఇమ్ము అని అనేది. రోజు ఇలా అనటం విన్న అత్తమామలు, బావమరుదులు, తోడి కోడలకు, భర్తకు ఆమెపై విపరీతమైన కోపం వచ్చింది. ఇలా రోజు అని మనందరినీ విసుగు పుట్టిస్తుంది. ఈమె నోము ఏంటో అర్థం కాదు. ఈమెకు పిచ్చి పట్టింది అని ఈమెను ఎలాగైనా వదిలించుకోవాలి అనుకున్నారు. ఇక ఒకరోజు ఆమె నిద్రపోతుండగా భర్త, అత్తమామలు, బావమరుదులు, తోడి కోడళ్లు కలిసి ఒక కుట్ర చేశారు. అందరూ కలిసి ఆమె నిద్రపోతుండగా మంచంతో సహా ఆమెను అడవిలో విడిచిపెట్టి వచ్చారు. ఇక పీడ విరగడైందని అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇక ఆమె ఉదయాన్నే నిద్ర లేచేసరికి అడవిలో ఉండటం చూసి ముందు భయపడిన పక్కనే కొలను ఉంటే అందులో స్నానం చేసింది. వెంటనే సూర్యుని దర్శనం చేసుకుని సూర్యదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించింది. ఆమె పరిస్థితి చూసి సూర్యుడికి దయ కలిగింది. ఆమె సూర్యుడిని ప్రార్థించి రెండు చేతులు దోసర పట్టగా అందులో రత్నాలు పడ్డాయి. ఇక వాటితో పసుపు, కుంకుమ, కొంచెం ఉప్పు, మిరపకాయలు, బియ్యం కొని నోము నోచుకుంటూ ఒక ముసలివాని సహాయంతో ఆ సమీప గ్రామాన చిన్న ఇంట్లో ఉంటుంది. ఎప్పుడైతే ఈమెను అడవిలో వదిలి వెళ్లారో అత్తవారింటికి దరిద్రం పట్టింది. ఉన్నదంతా పోయి అందరూ అడుక్కు తింటూ పల్లె పల్లెలా తిరుగుతున్నారు. అలా తిరుగుతూ ఒక దగ్గర కోడలు సూర్య నమస్కారం చేస్తుండగా చూశారు. మన కోడలు కూడా ఇలానే సూర్య నమస్కారం చేసేది అని వారిలో వారు అనుకున్నారు. సూర్యుని కరుణ వల్ల అక్కడే మేడలు, మిద్దెలు, ఇల్లు, వాకిళ్ళు, తోటలు, దొడ్లు విపరీతంగా కొన్నది. నిత్యం అన్నదానం చేసేది. ఇలా ఉండగా ఒకరోజు ఊర్లు తిరిగి అడుక్కునే అత్తమామలు మరియు తోడి కోడళ్లు వచ్చి అన్నం పెట్టమని అడిగారు. మురికిగా ఉన్న వాళ్ల వైపు చూసి ఇలా అన్నది, నా అత్తమామలు మీలాగే ఉండేవారు అని వారిని చూసి అన్నది. ఇంతలో భర్త వచ్చాడు. భార్యను గుర్తుపట్టి క్షమించమని అందరూ వేడుకున్నారు. ఇక భర్తకు, అత్తమామకు ముగ్గురికి తలంటు పోసి కొత్త బట్టలు కట్టిపెట్టింది. వారితో కరుళ్ళ అంటే కుండలో అన్నం వండి కంచంలో పెట్టి karula gowri nomu నోచింది. ఇలా 5 సంవత్సరాలు చేసింది. అందరికీ ఈ వ్రతం చెప్పింది.
ఆ రోజు నుండి ఈ నోము అందరూ నోస్తూ సౌభాగ్యాన్ని, సంపదలను అందరూ పొందారు. ఈ కథను ఈరోజు ఎవరైతే విన్నారో వారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది.